మనం ఇప్పుడు అమీర్పేట్ కుమ్మరి బస్తీలో ఉన్నాం. దేశంలో ఢిల్లీ తర్వాత హైదరాబాద్ రెండవ అతిపెద్ద కాలుష్యకారక నగరంగా ఉంది. పర్యావరణ నిపుణులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలందరూ కూడా పర్యావరణ పర్యావరణాన్ని రక్షించే దిశలో చర్యలు తీసుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. లేటెస్ట్గా హైదరాబాద్లో వచ్చిన వరదలు, బస్టాండ్ మునిగిపోవడం ఇవన్నీ కూడా కొన్ని సూచనలే. ముఖ్యంగా మనం జరుపుకునే పండగల్లో దీపావళి అన్నది ఈ పర్యావరణ కాలుష్యానికి ఒక కారణంగా ఎప్పుడూ ఉంటూ ఉంది. మట్టితో చేసేటువంటి మట్టి దీపాలు, అలాగే ఈ దీపావళి సెలబ్రేషన్లో భాగంగా దొంతులు కావచ్చు, ఇవన్నీ కూడా మట్టితో చేసినవి కాకుండా కోల్కతా మాల్ పేరుతో ఏవైతే వస్తున్నాయో అటువంటి ఫ్యాన్సీ వాటిని వాడడానికి ఎక్కువగా ప్రజలు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ కుమ్మరిపేటలో దాదాపు పది కుటుంబాల వరకు ఈ మట్టితో చేసినటువంటి దీపాలు, కుండలు, అలాగే వినాయక చవితి రోజు గణేష్ ప్రతిమలు ఇవన్నీ కూడా తయారు చేస్తూ ఉన్నారు. సో ఈ దీపావళి వస్తున్న సందర్భంలో వారి కష్టాలేంటి, అప్పటి నుంచి ఇప్పటి వరకు వారు తయారు చేసినటువంటి బంకమన్ను కాస్ట్ ఎలా పెరిగింది, ఈ వరదలు కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి అట్మాస్ఫియర్ చేంజెస్ వాళ్ళని ఎలా ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి, వాళ్ళు ఎటువంటి రెమెడియల్ మెజర్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా వారిని అడిగి తెలుసుకుందాం.
కలకత్తా మాల్ వచ్చి నుంచి అక్కడ ఫ్యాన్సీ దీపాలు వచ్చినాయి కదా, మరి కొంచెం ఆదరణ తగ్గింది, మరి బిజినెస్ కొంచెం తగ్గింది. మట్టి వస్తలేదు ఇక్కడ హైదరాబాద్కి, మట్టి వస్తలేదు. వానలు గిట్ట ఒక కారణం. ఇప్పుడు అందరూ మట్టిని తక్కువ చేసిర్రు, అందరు స్టీల్ దాంట్లో వేరే దాంట్లో తింటున్నారు. వాళ్ళు అప్పుడు పాత దాంట్లో మట్టి కుండలనే తింటుండే, అప్పుడు వాళ్ళు న్యాచురల్గా ఉంటుండే కాబట్టి మట్టి కుండ టేస్ట్ ఉంటుండే, ఆయిల్ గిట్ట ఎక్కువ పీల్చుకుంటుండే అది మట్టి, దానివల్ల హెల్తీగా ఉంటారు మంచిగా.
అప్పట్లో ఎడ్ల బండిలో మామూలుగా తెస్తే ఐదు వందల నుంచి వస్తుండే, ఇప్పుడు ఇరవై వేలు అయితేనే ట్రక్ వస్తుంది. ఆ ట్రక్ కూడా లోపల దాకా రాలేకపోతుంది, అదొక సమస్య. సిటీ పొద్దునపూట ఎంట్రీ కానియరు, అట్లా మాకు రేట్ ఎక్కువ పడుతుంది. ఈ కలకత్తా మాలు రావడము, అక్కడ అక్కడనేమో మిషనరీ నుంచి చేస్తారు వాళ్ళు, ఇక్కడ మేమేమో చేతి వృత్తి నుంచి చేస్తున్నాం. ఆ మిషనరీతోటేమో ఒక డై పిడి చేసినట్టు కొన్ని లక్షల మాలు వెళ్తుంది. ఇక్కడ మేము ఎండనగా వాళ్ళగా కష్టపడకుండా మేము చేయి నుంచి చేస్తున్నాం కాబట్టి ఆ డిజైన్ రాక రాకపోవడం. ఇంకోటి ఏదన్నా గవర్నమెంట్ నుండి హ్యాట్స్ ఇవ్వాలి, ఇలా తింటే ఈ మట్టి పాత్రలు వాడితే ఇట్లా మంచిగా ఉంటుంది అని చెప్పి కూడా వారు కూడా కొద్దిగా కలర్ను నిషేధించాలి. అట్లయితే మాకు కూడా మా మాలు వస్తుంది, కొద్దిగా మాకు కూడా లాభ లాభంగా బాగుంటుంది. ఎంత చెప్పినా మళ్ళీ మట్టి గణపతులు వాడుతూనే లేరు, అవే కలర్ గణపతులు వాడుతున్నారు. మొన్న మీకు తెలుసు మూసినది కూడా అదంతా పొంగి ఎలా అయింది, మొన్న వర్షాలు కూడా ఎందుకు వచ్చినాయి, పొల్యూషన్ ద్వారానే వస్తుంది. అట్లా ఇది కూడా పొల్యూషనే. కలకత్తా మట్టి అదంతా వాడినాక కూడా ఆ కలర్స్ వేసి పెయింట్ వేసి వచ్చినాక మన పొల్యూషన్ తయారవుతుంది కదండి. ఈ మట్టి పాత్ర వాడేటట్టుగా మనం ఏదన్నా సొల్యూషన్ చేయాలి వాళ్ళు.
ఇవి దొంతులు అంటారు. దివాళీకి లక్ష్మీదేవి గో బొమ్మల కొలువు పెట్టడానికి తయారు చేస్తామన్నమాట. ఇక్కడ మన తెలంగాణ వాళ్ళు తీసుకుంటారు ఎక్కువ ఇష్టంతో. అయితే తయారు చేయడం ఏంటంటే ఇప్పుడు ఇది మట్టితోని తయారు చేసిన తర్వాత ఇలా వైట్ పెయింట్ పెడతాం ఫస్ట్. ఇలా వైట్ పెయింట్ పెట్టిన తర్వాత మళ్ళా ఇది టూ టైమ్స్ పెడతాము. దీనికి పెట్టిన తర్వాత మళ్ళీ సాపుదానాల గంజి పెడతాము. అది పెట్టిన తర్వాత మళ్ళీ ఈ కలరు ఇట్లా పెట్టేస్తాము. ఈ కలర్ పెట్టిన తర్వాత మళ్ళీ షైనింగ్ రావడానికి మళ్ళీ దీనికి ఇంకొక ఆయిల్ లాగా ఉంటుంది, అది పెడతాము. అది పెట్టి మంచిగా ఆరబెట్టిన తర్వాత దానిపైన డిజైన్స్ వేస్తాము. డిజైన్స్ వేసిన తర్వాత ప్యాకింగ్ చేసి పక్కన పెట్టేస్తాం. ఇవి కూడా అలానే, కానీ ఇవి వాటర్ పోసి పెట్టేసేస్తాం. వాటర్ పెయింట్ అంటారు. చాలా ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ కొనే వాళ్ళు కూడా చాలా తక్కువ అయిపోయారు. ప్రమిదలు కూడా చాలా మంది తీసుకోవట్లేరు అస్సలు. చాలా పబ్లిక్ కూడా చాలా తక్కువ అయిపోయింది. రేట్లు కూడా చాలా తక్కువ తక్కువ అడుగుతురు. ఇది చేయడానికి ఇంత పని ఉంటుంది. ఇది ఒక్క దొంతి వేయడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇది ఒక్క కుండ, ఈ చిన్న కుండ అయినా కానీ రెడీ కావడానికి టెన్ టైమ్స్ పట్టుకుంటాం దీన్ని చేతిలో. టెన్ టైమ్స్ చేతిలో ఇట్లా పట్టుకుంటేనే డిజైన్తో పాటు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇలా పట్టుకోవాలి, కలర్స్ ఒకసారి, వైట్ పెయింట్ ఒకసారి, మళ్ళీ సాపుదానాల గంజి ఒకసారి, మళ్ళీ షైనింగ్ ఆయిల్ పెయింట్ అదొకసారి, డిజైన్ ఒకసారి, ప్యాకింగ్ టెన్ టెన్ టైమ్స్ వస్తుంది చేతులకి. ఇప్పుడు కలకత్తా మాల్ వస్తుంది కదా, మన మట్టి ప్రమిదలు కాకుండా కలకత్తా మాలు, కలకత్తా డిజైన్ అని కొత్త కొత్తగా అవే తీసుకుంటారు. అసలు ఈ మా మట్టి ప్రమిదలకు అసలు ఇంపార్టెంట్ ఇస్తలేరు.
ఈ మా ప్రాబ్లం చేస్తే మాకు సీఎం కానీ ఎవరన్నా పెద్ద ఎత్తున మాకు సిటీ అవుట్స్కట్ల కొద్దిగా ల్యాండ్ కేటాయించి కుమ్మరోళ్ళకి ఇదంతా ఇక్కడ మీరు పని చేసుకోవచ్చు అన్నట్టుగా మాకు కూడా ఏదన్నా ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా కోరిక.
ఏర్పాటు చేస్తారు. వాళ్ళు చెప్తుంది కూడా ఏంటంటే, ఒకటి బంకమన్ను కాస్ట్ పెరిగిపోవడం ఒక కారణమైతే, ఇంకొకటి దీని ట్రాన్స్పోర్ట్ అంతే కష్టం, అంతే భారంగా వీరి మీద పడుతూ ఉండడం.
వాళ్ళు ప్రభుత్వం నుంచి కూడా ఇటువంటి సపోర్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకటి, ఇవి పెట్టుకోవడానికి వాళ్ళకి స్పేస్ కావాలని కోరుకోవడం. ఇంకొకటి, ఈ బంకమన్ని కొంత రీజనబుల్ కాస్ట్కి వచ్చేలాగా at least environmental safety measures తీసుకునేలాగా ప్రజల్లో అవగాహన కలిగించాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. అంటే ఏదైతే మన ఆ, పాతకాలం లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో అది ఇప్పటికీ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో చాలామంది అది ఫాలో అవుతున్నారు. అందులో భాగంగా మట్టి కుండల్ని మట్టి పాత్రలో భోజనం చేయడం కానీ, మట్టి కుండల్ని వాడడం కానీ, అలాగే దీపావళి, వినాయక చతుర్థి లాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కోల్కతా మాల్ పేరుతో మిగిలిన ఫ్లాషీ ఫ్లాషీ వాటి వైపు పోకుండా ఎన్వైరన్మెంట్ని ప్రొటెక్ట్ చేసేలాగా ఇలా వీళ్ళు ఎంతో ఎన్నో గంటలు కష్టపడి తయారు చేసినటువంటి ఇటు చే చేతులతో చేసినటువంటి దీపాలని, ఈ దొంతుల్ని కానీ వీటిని ఎంకరేజ్ చేయమని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ, ఇప్పటికీ కూడా వాళ్ళకి వచ్చే కస్టమర్స్ అందరూ కూడా ఆల్రెడీ వాళ్ళకి తరతరాలుగా ఉన్న వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు, కానీ కొత్తగా వచ్చే వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. మన్ను కాస్ట్ పెరిగిపోవడం, కేవలం గతంలో ఉన్న కాంటాక్ట్స్ జరుగుతూ ఉండడం, వాళ్ళు ఇన్నేళ్ల నుంచి దాదాపు ఇరవై రెట్లు పైగా ఐదు వందలు ఉంది ఇప్పుడు ఇరవై పదివేలు దాకా పెరిగితే వాళ్ళు పెంచింది మాత్రం ఇరవై రూపాయలు ముప్పై రూపాయల కాస్ట్ మాత్రమే వీటన్నిటికీ. ఈ అన్ని సమస్యల గురించి మనం తెలుసుకుందాం. సో మనందరం కూడా ఇప్పుడు ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ హైదరాబాద్ ఇప్పుడు పొల్యూషన్లో కూడా ఏ పరిస్థితిలో ఉందో తెలుసు. మొన్నటికి మొన్న బస్ స్టాండ్ మునిగిపోవడం, ఇవన్నీ ఇవన్నీ కూడా ఎన్వైరన్మెంట్కి మనం చేసిన డిజాస్టర్స్ వల్లే. సో ఇందులో ఒక భాగంగా అట్లీస్ట్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మట్టితో వీళ్ళు ఎంతో కష్టపడి చేసినటువంటి ఈ మట్టి దీపాలని కొనుక్కోవడం, అలాగే మీరందరూ కూడా లక్ష్మీ ఆ, వ్రతం చేసే క్రమంలో దొంతులు ఉపయోగిస్తారు కాబట్టి వాటిని కూడా ఎంతో కష్టపడి కుమ్మరి వృత్తితో వీరిని సపోర్ట్ చేయడానికి ఇవే కొనుక్కోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం ఏవైతే కోల్కతా మాల్ పేరుతో ఆర్టిఫిషియల్గా కెమికల్స్ యూజ్ చేసి వస్తున్నాయి వాటిని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. లాంగ్ టర్మ్లో అవి కూడా మన ఎన్వైరన్మెంట్ని, మన స్టేట్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది.